Nabeel and Vishnupriya.
Nabeel. Nabeel game ఎలా ఉంది మేడం? బాగుందా?
చాలా బాగా ఆడుతున్నారు.
విష్ణుప్రియ మరి ఆయనతో పులిహోర కలుపుతుందని బయట అంటున్నారు, మీరేమంటారు?
కంటెంట్ ఇవ్వడానికే కదండి వాళ్ళు వెళ్ళింది, అదే చేస్తున్నారు.
మరి అలా కంటెంట్ ఇవ్వడానికి వెళ్ళిన సోనియాని బయటకు తోలేశారు కదా, మరి ఇలాంటి పనులు చేస్తున్నాను.
అంటే ఆమె కొంచెం లిమిట్ క్రాస్ అయినట్టు అనిపించింది.
ఓకే.
విష్ణుప్రియ కొంచెం లిమిటెడ్ గానే చేసింది, ఎంత చేయాలో అంతవరకే.
విష్ణుప్రియ నామినేషన్స్ లో ఉంది, మరి వెళ్ళిపోయే ఛాన్స్ ఏమైనా ఉందా? ఎలిమినేట్ అయిపోయి?
లేదు, తను వెళ్ళదు.
అంటే ఎందుకండి?
అంటే తనకి బయట సపోర్ట్ చాలా ఉంది, తను యాంకరింగ్ లో కూడా మంచి నేమ్ ఉంది కాబట్టి అంత తొందరగా వెళ్ళదు అని అనుకుంటున్నా. టాప్ 5 లో ఉంటదని.
సరే, ఈ మిడ్ వీక్ లో ఎవరు ఎలిమినేషన్ అవుతారు అనుకుంటున్నారు?
ఆదిత్య ఓం గారు అనుకుంటున్నా.
అంటే ఆదిత్య ఓం నైనికా కూడా ఉంది కదా, మన నైనికా ఎందుకు కాదనుకుంటున్నారు?
అంటే తను కొంచెం ఆయనతో కంపేర్ చేస్తే తను మంచిగా ఆడిందని నాకు.
అంటే ఆదిత్య ఓం గారు కూడా బాగానే ఆడారు అంటున్నారు.
బాగానే ఆడారు కానీ బయట సపోర్ట్ కూడా తనకు కొంచెం ఎక్కువ ఉంది కదా ఆయనకి.
ఎవరికి? నైనికా.
కంపారిటివ్లీ ఆదిత్య ఓం గారితో పోలిస్తే ఆమెకి ఎక్కువ సపోర్ట్.
మరి ఈ వీక్ చీఫ్ ఎవరు అనుకుంటున్నారండి?
నబీల్ అయితే బాగుంటుంది అని.
అంటే మణికంఠకి చీఫ్ లేదు కదా అని చాలా డల్ ఉన్నాడు, ఏడుస్తున్నాడు.
ఏడుస్తున్నాడు కదా మేడం లోపల.
పాపం అనిపించింది నాకు కూడా.
ఎందుకండి?
అందరూ కార్నర్ చేశారు అనిపిస్తుంది తనని టార్గెట్ చేసి,
అంటే ఆయన పులి అంటున్నాడు అంటే గ్రూప్ అంతా కలిసి ఆయన మీద పడుతున్నారంట, ఏమైనా అనిపించింది అలా?
అట్లనే అనిపిస్తుంది నాకు.
కానీ మణికంఠ ఏడవడం ఎలా అనిపిస్తుంది?
ఆయన ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా అంతే ఉన్నాడు కాబట్టి ఆయన ఫేక్ ఏం కాదు, ఆయన ఎమోషన్స్ ఆయన అట్లే చూపిస్తున్నాడు.
అయితే మణికంఠని మన పోయిన సీజన్ ఆయనతో పోల్చొచ్చా?
పల్లవి ప్రశాంత్.
పల్లవి ప్రశాంత్.
పల్లవి ప్రశాంత్ వేరే, ఈయన వేరే.
కానీ అదే సింపతి గైన్ చేస్తున్నాడని బయట టాక్ నడుస్తుంది మేడం.
అది ఆయన టైప్ ఆఫ్ గేమ్ అయి ఉండొచ్చు కదా.
ఓకే. సీతకేం ఎలా అనిపిస్తుంది?
పర్లేదు.
పర్లేదా? సీత కూడా కొంచెం రూమ్ లో పెట్టి నువ్వు కూడా వెళ్ళిపోవచ్చు కదా అన్నట్టు ఏదో అంటున్నారు కదా మొన్న ఎలిమినేషన్.
యష్మి గారు మణికంఠని టార్గెట్ చేస్తున్నారు, నువ్వు ఎట్లా చీఫ్ అవుతావో చూస్తావు అని ఎట్లా అనిపిస్తుంది మేడం అట్లా అనడం?
ఆమె ఘోరంగా టార్గెట్ చేసింది ఆయన మాత్రం.
అదే నిన్న వాళ్ళిద్దరు అదే సీత ఏమో ఇంకా యశ్విని ఇద్దరు ఫీల్ అయ్యారు కదా మణికంఠ మీద అరిసి, దాని గురించి మీరేమను?
ఫైట్. మళ్ళీ తర్వాత వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళే కలిసిపోతారు.
వాళ్ళే హగ్గులు చేసుకుంటారు.
మళ్ళీ అప్పుడే కొట్టుకున్నారు, మళ్ళీ అప్పుడే కలిసిపోయారు. పృథ్వీ కూడా ఆమె మీద కోప్పడ్డాడు, మళ్ళీ
మణికంఠ మళ్ళా ఏడ్చిండు కూర్చొని.
పృథ్వీ విష్ణుప్రియ లవ్ ట్రాక్ ఎక్కడ దాకా వెళ్తుంది మేడం?
మనకేం తెలుసు వాళ్ళు ఎంతవరకు చేస్తే అంతవరకు అవుతుంది.
మీకు నచ్చిన కంటెస్టెంట్స్ ఎవరు?
నబీల్, విష్ణుప్రియ.
నబీల్.
అంటే సోనియా వెళ్ళిపోయిన తర్వాత మరి నిఖిల్ గేమ్ ఏమైనా ఇంప్రూవ్ అయిందా?
టాప్ 5 లో ఎవరు ఉండొచ్చు?
ఇప్పుడిప్పుడే కొంచెం మారుతున్నట్టు అనిపిస్తుంది.
కోలుకుంటున్నాడా?
టాప్ 5 లో ఎవరు ఉండొచ్చు?
నబీల్, విష్ణుప్రియ, ప్రేరణ, నిఖిల్, పృథ్వీ.
సీత ఉండదా మేడం?
వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎవరు వస్తే బాగుండు అనిపిస్తుంది మీకు?
ఆల్రెడీ తెలుసు కదా కంటెస్టెంట్స్ ఎవరెవరు.
అంటే పాత వాళ్ళు వస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది? బాగుంటది అనిపిస్తుందా? కొత్త వాళ్ళు తీసుకుంటే బాగుంది అనిపిస్తుంది?
కొందరు ఎంటర్టైన్మెంట్ ఇచ్చే వాళ్ళు వస్తున్నారు కదా, బాగానే ఉంటది అనుకుంటున్నాను ఇప్పటి నుంచి.
ఓకే,
8 తో పోలిస్తే 7 తో పోలిస్తే 8 డల్ గా ఉంది అంటున్నారు, కరెక్ట్ అవునా?
అవును,
మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీలో గంగ వస్తుందంటే ఏమైనా మరి గంగ హల్చల్ చేసే ఛాన్స్ ఉందా?
మేబీ చేయొచ్చు.
thank you madam.
గంగవా? Okay.